నడకలలో నాట్యం చేసే నడుము చూస్తే పిడికెడు ముద్దు. నడకలలో నాట్యం చేసే నడుము చూస్తే పిడికెడు ముద్దు.
పొగిడి పొగిడి మురిపించే నీ చిలిపి పలుకులు చిటికెడు ముద్దు. పొగిడి పొగిడి మురిపించే నీ చిలిపి పలుకులు చిటికెడు ముద్దు.
అడగక ఇచ్చే చకచకలాడే పిరుదులు దాటి జడను చూస్తే చలాకి ముద్దు. చకచకలాడే పిరుదులు దాటి జడను చూస్తే చలాకి ముద్దు.
కలకాలం తలదాచుకోమని
గారు పురస్కారం అందుకున్నారు ఘంటసాల అకాడమీ పురస్కారం.
సార్, ఉండండి పక్కన.
సో మీరు యాజ్ ఏ లెక్చరర్, రిటైర్డ్ లెక్చరర్, ఏ రకంగా మీరు ఫీల్ అవుతున్నారు? మీ స్పందన?
చాలా ఘనంగా ఈరోజు ఈ అక్కినేని పురస్కార సమావేశాన్ని నిర్వహించారు. మంచి పాటలు వినిపించారు. పురస్కార గ్రహీతలందరూ కూడా సింగర్సే.
జబర్దస్త్.
పురస్కార గ్రహీతలందరూ కూడా అక్కినేని గారితో ఎంతో కొంత సంబంధం ఉంది. అందులో కొందరికి ఎక్కువ సాన్నిహిత్యం కూడా ఉంది. అక్కినేని గారు గొప్ప నటుడు. వారిని పురస్కరించుకొని వారిని స్మరణలో ఈ పురస్కారాలు అందజేయడం అన్నది చాలా గొప్ప విషయం. వారి సినిమాలు చూడని వాళ్ళు ఉండరు మా వయస్సు వాళ్ళైతే. వారికి మా బాల్యం, మా కాలేజీ లైఫ్ కానీ వారి సినిమాలు చూస్తూనే గడిచాయి. వారి నటనను దేవదాసు కానివ్వండి, ఎన్నో సినిమాలు అద్భుతమైన నటన అందించారు. వారి ఘంటసాల గొంతులో వారి నటన, ఘంటసాల గారి గొంతు చాలా మంచి కాంబినేషన్, ఎన్నటికీ మరవలేనిది.
ఈరోజు ఈ పురస్కారం నాకు రావడం సంతోషం. మిగతా వాళ్ళందరూ కూడా నాతో పాటుగా చాలా ఆనందించి ఈరోజు ఈ ఫంక్షన్ను చాలా దిగ్విజయం చేశారు. ఈ పురస్కారం అందించినందుకు మరొకసారి నిర్వాహకులకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
సార్, రవీంద్ర భారతి లాంటి ప్రఖ్యాత ఆడిటోరియంలో మీరు పురస్కారాన్ని అందుకున్నారు. మీరు దాన్ని ఎలా ఫీల్ అవుతున్నారు?
అవును, అసలు రవీంద్ర భారతిలో పురస్కారం తీసుకోవడం అనేటువంటిది ఒక డ్రీమ్, అదొక కళ. అయితే మాలాంటి కళాకారులు, ముఖ్యంగా మేము వరంగల్లో ఉంటాము, అయినా మా కళను గుర్తించి శరత్చంద్ర గారు, తర్వాత ఈ ఘంటసాల ఆర్ట్స్ అకాడమీ వాళ్ళు మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించి మాకు ఈ పురస్కారం రవీంద్ర భారతి హాల్లో, ఇక్కడ పెద్ద హాల్ అంటే ఒకటి త్యాగరాజ గాన సభ, ఒకటి చాలా పెద్ద ఆడిటోరియం రవీంద్ర భారతి, చాలా ప్రఖ్యాతిగాంచింది ఇది. కాబట్టి ఇక్కడ తీసుకోవడం మా కుటుంబానికి కానీ మా ఫ్రెండ్స్ కానీ అందరికి కూడా చాలా గర్వకారణం.
Okay sir.
Akkineni Nageswararao విమానంలో లాగా ఉన్నారు. ఆయన వచ్చి మీరు పాట పాడండి సార్, మీరు ఏం పాడతారు? మోహన్ లేచి నమస్తే సార్ అన్నాడు. ఓహో, ఈ అబ్బాయికి ఏదో పాట వచ్చు అనుకున్నారు వాళ్ళు కీబోర్డు.
కనులు కనులతో
కలలే
కనులు కనులతో కలబడితే ఆ తగవుకు ఫలమేమి?
కలలే
నా కలలో నీవే కనపడితే ఆ చొరవకు ఫలమేమి?
మరులే
మరులు మనసులో.
సంసారం.
Yes sir.
అరే ఒక్క నిమిషం
Sir, advocate గారు. Yes sir.
అందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు మరియు పద్మభూషణ్ అందుకున్నటువంటి ప్రముఖ నటులు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు, వారి గురించి ఎంత చెప్పినా తక్కువే.
అసలు మహానుభావులు, తెలుగు పరిశ్రమకు, సినీ పరిశ్రమకు రెండు కళ్ళు అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు. అటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఘంటసాల ఆర్ట్స్ అకాడమీ వారు ఇవాళ అక్కినేని నాగేశ్వరరావు గారి పురస్కారాలని ఒక ఐదుగురికి అందజేశారు ప్రముఖులకి. వాళ్ళలో ముంబై నుంచి వచ్చినటువంటి శంకర్ ప్రసాద్ గారు, వేములా ఫౌండేషన్ చైర్మన్, అలాగే కన్స్యూమర్ కౌన్సిల్లో కూడా ఆయన అనేక కార్యక్రమాలు చేసిన వ్యక్తి. అలాగే మరొక ప్రముఖులు విశాఖపట్నం నుంచి విచ్చేశారు, రంగనాథ్ గారు, అక్కడ ప్రముఖ న్యాయవాది విశాఖపట్నం నుంచి. వారు కూడా ఘంటసాల అంటే అమితమైన ప్రేమ, ఆయన పాటలు ఎన్నో నేర్చుకుని ఎన్నో సంవత్సరాల నుంచి పాడుతున్నారు. అలాగే వరంగల్ నుంచి విచ్చేశారు మరి ప్రొఫెసర్ గారు. వారిని ఇలా కొంతమందిని అందరినీ కూడా ఇవాళ ఐదుగురికి ప్రముఖంగా అక్కినేని నాగేశ్వరరావు గారి పురస్కారాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇటువంటి మంచి కార్యక్రమానికి నేను కూడా రావటాన్ని నేను పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. అన్నపూర్ణ స్టూడియోస్కి కూడా నేను న్యాయవాదిగా ఉన్నాను. సో నాగేశ్వరరావు గారు అంటే తెలియని వాడు లేడు, ఆయన్ని అభిమానించిన వారు ఉండరు. అంత గొప్ప వ్యక్తి. ఆయన ఎంత మహోన్నతమైన వ్యక్తి అంటే, ఒకసారి ఇవాళ ప్రముఖ రచయిత ఎవరైతే ఉన్నారో ఆర్ఆర్ఆర్ ఇటువంటి సినిమాలకి బుర్రా సాయి మాధవ్ గారు ఒక కార్యక్రమానికి నాగేశ్వరరావు గారిని ఇన్వైట్ చేయాలని పూర్వం ఆయనకి పరిచయం ఉన్నటువంటి ఒక వ్యక్తిని వెంబడి పెట్టుకొని వెళ్తే, అతని ద్వారా వెళ్తే మనకి ఆ ప్రోగ్రాంకి ఆయన వస్తాడనుకొని వెళితే, ఈ వ్యక్తి ఆయనతో మాట్లాడేటప్పుడు శారద మీకు తెలుసా అని అడిగాడు. శారద ప్రోగ్రాం ఉందని, శారద గురించి మిమ్మల్ని పిలవడానికి వచ్చాము శారద. ఆయన వెంటనే ఏ శారద, నాకు శారద ఎవరో తెలియదు అని అన్నారు ఆయన. అదేంటి సార్, మీతో చాలా సినిమాల్లో చేశారు, శారద తెలియకపోవటం ఏంటి? ఏ శారద నాకు తెలియదే అని అన్నారు ఆయన. అప్పుడు వెంటనే కలిగించుకొని బుర్రా సాయి మాధవ్ గారు, కాదు సార్ ఆయన ఏదో చెప్తున్నాడు, శారద గారండి అని అన్నారు. ఆహా, శారద గారు నాకు తెలుసు కానీ శారద తెలియదు అన్నారు. ఎంత ఉన్నతమైన వ్యక్తితో చూడండి ఆయన. ఆ ఇన్స్పిరేషన్తో బుర్రా సాయి మాధవ్ గారు మహానటి సావిత్రి సినిమా రాసేటప్పుడు ఆ ఇన్స్పిరేషన్ తీసుకొని సినిమాలో నరేష్ గారికి ఒక డైలాగ్ పెడతారు. వీళ్ళు వచ్చి అడుగుతారు నరేష్ని, సావిత్రి తెలుసా మీకంటే, అది ఇన్స్పిరేషన్. అప్పుడు నరేష్ ఎన్నిసార్లు అడిగినా తెలియదంటే, అది కాదండి అంటే, నాకు సావిత్రి తెలియదు, సావిత్రి గారు తెలుసు అని అంటారు.
ఆహా.
చూడండి, ఒక ఇన్స్పిరేషన్, అంత మహోన్నత వ్యక్తి అక్కినేని నాగేశ్వరరావు గారు. ఇవి సాయి మాధవరావు గారు చెప్పడం వల్ల మేము తెలుసుకోగలిగాం.
సార్, అన్నపూర్ణ స్టూడియోస్తో మీ ఎన్నేళ్ల అనుబంధం ఆయన?
చాలా సంవత్సరాల నుంచి, చాలా సంవత్సరాల నుంచి ఉన్నాము.
Yes sir.
తర్వాత మా పిల్లల పెళ్ళిళ్ళకి వాళ్ళు ఇప్పుడు అందుబాటులో వస్తుంటారు. పెళ్ళికి ముందు అందరికంటే ముందుగా వివాహం అంతకు ముందు ఎవరు కనపడతారంటే పొద్దున్నే 7, 7:30కే సుమంత్ గారు వచ్చి వెళ్తారు.
Okay sir.
God's plan, వీళ్ళందరూ పరిచయం, భగవంతుడి కృప.
Nageswararao గారు.
సార్, సార్, ఇవాళ మీరు నేను పురస్కారం అందుకున్నారు శరత్ చంద్ర గారు, ఘంటసాల ఆర్ట్స్ అకాడమీ, మీరు మీ స్పందన?
అవును, నాకు మా గురుగారు వరప్రసాద్ గారు పరిచయం చేసినారు డాక్టర్ శరత్ చంద్ర గారిని.
ఓకే.
ఆ తర్వాత మొన్న మలేషియా ప్రోగ్రాం నేను చేసినప్పుడు మేమందరం కలిసి మలేషియాలో చాలా గ్రాండ్గా ప్రోగ్రాం చేసినాము.
ఓకే.
ఆ తర్వాత గురుగారు నాకు కనీసం 6 ఇయర్స్ నుంచి నాకు చాలా దగ్గర సంబంధము, నాకు ఒక అన్నదమ్ముడిలాగా ఉన్నాడు. నేను చాలా కలిసి ఇంకా చాలా కార్యక్రమాలు చేసేసి ఉంది. తర్వాత ఈ డిసెంబర్లో నేను బాంబేలో ప్రోగ్రాం పెడుతున్నాను డాక్టర్ శరత్ చంద్ర గారిది, మన గురుగారి ద్వారా. దాంట్లో వచ్చినందుకు చాలా గర్వపడుతున్నాను. ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయినందుకు అందరికీ పురస్కారం తీసుకున్నందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
పురస్కారం కూడా తీసుకున్నందుకు
చాలా సంతోషంగా ఉన్నాను.
అలాంటి మహానుభావుడు పురస్కారం మీరు తీసుకున్నందుకు మీ బాధ్యత ఏమైనా పెరిగిందంటారా?
చాలా పెరిగింది, చాలా పెరిగింది. బాధ్యత కాదు నాకు, నా బాంబే స్నేహితులు కానీ, నా ఆల్ ఓవర్ వరల్డ్ కానీ అందరు చాలా గర్వపడుతున్నారు. ఈ లైవ్ పంపించాను, అందరు చూసి చాలామంది నాకు ఫోన్లు చేసినారు. ఇది నాకు చాలా గర్వమైన విషయం. Thank you.
Sir, basically మీరు ఎలా దీంతో ఇన్వాల్వ్మెంట్?
ఇన్వాల్వ్మెంట్ మా గురుగారితో ఇన్వాల్వ్మెంట్.
అచ్చా, మీ ప్రొఫెషన్స్?
నా ప్రొఫెషన్ నేను ఓవర్సీస్ మ్యాన్ పవర్ రిక్రూట్మెంట్ను, బాంబేలో నేను consumer protection council all over India chairman.
అచ్చా, Okay.
ఆ తర్వాత నాది విమల ఫౌండేషన్ బాంబేలో ఉంది. తర్వాత పొలిటికల్స్లో ఉన్నాను, బిజినెస్లో ఉన్నాను. ఇలాంటి స్నేహితులతో కలిసి చాలా దగ్గరగా ఉంటాను.
సార్, రవీంద్ర భారతి లాంటి ఉన్నతమైన ఆడిటోరియంలో మీరు పురస్కారాన్ని అందుకున్నారు, అది అక్కినేని గారిది.
చాలా సంతోషపడుతున్నాను.
సో ఎలా?
ఇలాగే బాంబేలో రవీంద్ర నాట్య మందిర్ ఉంది.
అచ్చా,
ఇలాగే మీరు ఇక్కడ భారత్ అంటారు, అక్కడ మేము రవీంద్ర నాట్య మందిర్ అంటాము. తర్వాత షణ్ముఖానంద హాల్, అక్కడ చాలా ప్రోగ్రామ్స్ మాకు జరుగుతూ ఉంటాయి. ఈసారి ప్రోగ్రామ్ ఏదైనా శరత్ చంద్ర గారితో, మా గురుగారు వరప్రసాద్ గారితో ఏదైనా ప్రోగ్రామ్ పడితే అక్కడే పెట్టాలని అనుకుంటున్నాను. అది నా ఉద్దేశం.
సార్, నెక్స్ట్ బాంబేలో మీరు ఎలాంటి ప్రోగ్రామ్ పెట్టబోతున్నారు ఇందాక అన్నారు?
బాంబేలో ఇదే మన డాక్టర్ శరత్ చంద్ర గారితోనే ప్రోగ్రామ్ ఉంటుంది.
శరత్ చంద్ర గారితో పెడతాను.
అది ఎలాంటి ప్రోగ్రామ్ సార్ అది?
ఇది మన అక్కినేని నాగేశ్వరరావు కానీ, ఎన్టీ రామారావు కానీ Ghantasala programme ఇది.
Okay sir, thank you.
Sir, ఇవాళ మీరు అధ్యక్షులుగా ఈ కార్యక్రమం చేయడం మీరు ఏ రకంగా ఫీల్ అవుతున్నారు?
ఈ సంగీతాభిమానం నాకు చిన్నప్పటి నుంచే ఉంది. మేము అంటే అప్పుడు ఫస్ట్ ప్రైజ్లు వచ్చినాయి అంటే నేను చాలా బాగా పాడానని కాదు, నాకంటే బాగా పాడేవాళ్ళు అక్కడ ఎవరూ లేక నాకే వచ్చేది. ఇప్పుడు రిటైర్ అయిన ఉద్యోగరీత్యా 2017లో సంగీత సాధన శరత్ చంద్ర గారికి ఘంటసాల కాలేజీలో చేరి సాధన చేస్తున్నాం. గత 7 ఏళ్లుగా విద్యార్థిగా దాంట్లో కొనసాగుతున్నాం. ఇది ఒక కొత్త రకమైన జీవితం మాకు. ఉద్యోగం నుంచి రిటైర్ అయిన తర్వాత ఇది ఎంతో మనశ్శాంతి కలిగిస్తుంది, ఆరోగ్యం కుదుట పడుతుంది, వచ్చే ప్రేక్షకులకు కూడా ఎంతో ఆనందం కలిగిస్తుంది.
ఇది వైవిధ్యమైనటువంటి ఒక లలిత కళ. సంగీతం అనేది అజరామరమైనదని మీరు ఎన్నో వినుంటారు. శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గానరసం ఫణిహి అన్నారు ఆర్యులని మీరు ఎన్నోసార్లు వినుంటారు. మీరు పత్రికా విలేకరులుగా మీరు ఈ సంగీతాన్ని ప్రోత్సహించాలని కోరుకుంటూ అందరికీ ఈ ఈ విద్యని ప్రచారం చేయాలని.
అడుగు. సార్, అక్కినేని గారితో మీకున్న అనుబంధం గురించి.
అక్కినేని గారితో నేను 1990లో ఇక్కడికి హైదరాబాదు ఉద్యోగరీత్యా బదిలీ మీద వచ్చిన తర్వాత వారితో సాన్నిహిత్యం పెరిగింది. ఆయన దివంగతులు అయ్యేంత వరకు కూడా ప్రతిసారి, అంటే వీలున్నంత వరకు, అంటే ఎక్కడో పక్క జిల్లాల్లో ఉన్నప్పుడు కుదిరేది కాదు, కానీ వారానికో నెలకో మాత్రం తప్పకుండా మేము కలుసుకునేవాళ్ళని. ఎన్నో విషయాలు, అంటే సినిమా విషయాలు కానీ, రాజకీయ విషయాలు కానీ, మన సొంత విషయాలు కానీ ఆయన ఎన్నో చెప్తుండేవారు. ఆయన ఎంతో విజ్ఞాని. ఆయన ఎప్పుడూ నేను చదువుకోలేదు తమ్ముడు, 5వ తరగతి కూడా చదవలేదు, కానీ ఆ మహానుభావులు రాసిన కవులు మాటలు నేను నా నోటితో పలికి ఎంతో అత్యద్భుతంగా పాడినటువంటి ఘంటసాల గారి పాటలు ఆయన నేపథ్యంలో ఉన్నా, నేను తెర మీద ఉన్నా, ఆయన ఘంటసాల గారికి రావాల్సిన పేరు కూడా రామారావు గారికి నాకే వచ్చిందని ఎన్నోసార్లు చెప్తుండేవారు. రామారావు గారికి ఎలా పాడేవారు, నాగేశ్వరరావు గారికి కూడా ఆ డిఫరెన్స్ కనిపెట్టి పాడించేవారు ఘంటసాల. ఘంటసాల గారికి కూడా నా కృతజ్ఞతలు. ఆయన ఎన్నోసార్లు అనేవాడు. కాకపోతే ఘంటసాల గారు దురదృష్టవశాత్తు చాలా యంగ్ ఏజ్లో చనిపోవడం జరిగింది. చాలా విషయాలు మేము పంచుకునేవాళ్ళం, మన కుటుంబ విషయాలు, మన ఆరోగ్య విషయాలు అన్నీ కూడా. కాకపోతే ఆయన నేను తమ్ముడు నుండి 100 ఏళ్ళు బతుకుతాను, నువ్వు రాసి పెట్టుకో, మా అమ్మ పున్నమ్మ గారు 100 ఏళ్ళు ఉన్నది అని చెప్పేవారు. కానీ దురదృష్టవశాత్తు ఆయన ముందే వెళ్ళిపోయారు.
సార్, ఘంటసాల అకాడమీ ఆర్ట్స్ అకాడమీలో శరత్ చంద్రతో కలిసి మీరు ఎన్ని పాటలు పాడుంటారు?
బహుశా ఇప్పుడు ఆయన నాకు ఒక 200-300 పాటలు నేర్పారు. అంటే కొంచెం పర్ఫెక్షన్, అంటే 70-80% మార్కులు వచ్చే విధంగా.
గ్రేట్ గ్రేట్.
అంటే కొత్త కొత్తవి కూడా ఎప్పుడన్నా వీలున్నప్పుడు నేర్చుకుంటూ ఉంటాం. ఆయన పిలిచినప్పుడు ఆ ప్రోగ్రాంలకు వెళ్ళటం, దాంట్లో పాల్గొనడం జరుగుతుంది.
ఇప్పుడు అధ్యక్షులుగా మీరు అంటే మీ సేవలు ఎలా వస్తున్నారు?
ఇది నేను సొంతంగా ఏది చేయను. శరత్చంద్ర గారు ఏ పని చెప్తే ఆ పనిలో ఆ కళాశాలకి, ఈ సంగీత అభిమానులకి ఎలా చేయాలి, ఏమిటి, సంగీత కళా పోషకులుగా ఎలా ఉండాలి, మా వంతు సహకారం మేము అందిస్తూ ఉంటాం.
గ్రేట్. ఈ పాటలు పాడుతూ మీకు ఎలా అనిపిస్తుందండి?
చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే నేను చిన్నప్పుడు నా 10వ సంవత్సరం నుంచి కూడా ఎలిమెంటరీ స్కూలు, హై స్కూలు, డిగ్రీలో, పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కూడా ఈ పాటలు పాడేవాళ్ళం. అది ఒక హాబీ ఉండేది. కాబట్టి ఉద్యోగ జీవితంలో ఏనాడు పాట పాడలేదు. ఒకే ఒక్కసారి మహబూబ్ నగర్లో ఒక పెళ్లిలో ఒక పాట పాడితే తెల్లవారు న్యూస్ పేపర్లో దాన్ని పెద్ద హైలైట్ చేసి రాశారు. ఇంకా ఆనాటి నుంచి నేను ఎప్పుడూ పాడలే రిటైర్ అయ్యేంత వరకు.
Thank you sir. మీరు మంచి
Thank you, thank you, కృతజ్ఞతలు.
కానీ మంచి గాత్రమే సార్.
మంచి గాత్రం మీరు ఉన్నారు. మీరు ఏ రకంగా ఫీల్ అవుతున్నారు? ప్లస్ మన ఘంటసాల ఆర్ట్స్ అకాడమీతో మీ అనుబంధం.
ఘంటసాల ఆర్ట్స్ అకాడమీ తోటి నాకు 2014 నుంచి అనుబంధం ఉంది. అంటే శరత్చంద్ర గారితో నాకు అనుబంధం ఉంది. ఆయన మొట్టమొదటిసారిగా భీమవరం వచ్చినప్పుడు గాత్ర సహకారం కావాలని చెప్పేసి అని ఒక ఎవరిని అడిగినప్పుడు ఒక ఆయన నన్ను ఆయన పరిచయం చేశారు. సో ఎన్నాళ్ళు వేసిన ఉదయం అనే పాటతోటి మేమిద్దరం ఫస్ట్ స్టేజ్ మీద స్టేజ్ పంచుకోవడం జరిగింది. అప్పటి నుంచి మా అనుబంధం కొనసాగుతుంది. సో ఇప్పుడు ఈ పురస్కారానికి నన్ను ఎంపిక చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అడిగారు నన్ను, నేను ఎంపిక చేసామని చెప్పేసి అన్నారు. ఆనందపడ్డాను. దానికి చాలా గట్స్ ఉండాలి. అందున అక్కినేని నాగేశ్వరరావు గారి అవార్డు మోయాలంటే నా బాధ్యత మరింత పెరిగింది. ఎందుకంటే సరదాగా స్టేజ్ మీద పాటలు పాడుకుని నేను ఇంత పెద్ద అవార్డు తీసుకున్న తర్వాత ఇప్పుడు చాలా భయభక్తులతో ఒళ్ళు దగ్గర పెట్టుకుని నేను పెర్ఫామ్ చేయాలి. తర్వాత పద్మం నేను ఎందుకంటే చాలా కంఠాలు అనుకరిస్తాను. మిమిక్రీ, సింగింగ్ నాకు రెండు కూడా చాలా బాగా, అంటే పాటలు బాగా పాడతాను. సో మిమిక్రీ కూడా నేను నేర్చుకున్నాను. ఇప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారి వాయిస్ నేను అక్కడ ఇమిటేట్ చేసినట్టుంది, మీరు చూసినట్టున్నారు.
అవును సార్.
సో నాకు ఇది రావటం నాకు చాలా ఆనందంగా ఉన్నా చాలా బరువుగా కూడా అనిపిస్తుంది.
సో
Thank you, thank you so much.
Sir, ఇప్పటివరకు మీరు ఎన్ని పాటలు పాడి ఉంటారు సార్?
Thank you Ramarao.
నేను ఇప్పటి వరకు ఒక 150, 160 ప్రోగ్రామ్ చేస్తుంటాను, స్టేజ్ ప్రోగ్రామ్స్.
సరే, ఘంటసాల ఆర్ట్స్ అకాడమీతో కలిపి
రవీంద్ర భారతి
ఒక 12, 13 చేస్తుంటాను దగ్గరగా వాళ్ళతో కలిసి.
సార్, రవీంద్ర భారతి లాంటి ఒక గొప్ప వేదిక మీద ఆయన పేరుతో.
రవీంద్ర భారతిలో ఈ పురస్కారం తీసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది, గర్వంగా ఉంది.
Yes
sir.
Thank you so much.
sir, ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి organiser.
ఈ అవకాశం ఇచ్చిన శరత్ చంద్ర గారికి, ఘంటసాల ఆర్ట్స్ అకాడమీ వారికి నేను కళాత్మకంగా రుణపడి ఉంటాను.
Yes, thank you sir, thank you.
Thank you sir, thank you.
Thank you sir.